తండ్రి తాత ముత్తాతలారా కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత సేనేషు రంభ మీరు ఉపదేశించిన మంత్రాన్ని సమాజంలో మీరు స్త్రీకిచ్చిన గౌరవాన్ని నేను కూడా అనుసరిస్తూ మీ అడుగుదాడలో నడుస్తున్నాను నన్ను దీవించండి కాని ఈ మధ్య టీవీ సీరియల్స్ చూసి ఎవడేం చెప్తే అది నమ్మి నా భార్య నా మాట వింటలేదు తండ్రులారా మీ మంత్రోపదేశానికి భంగం వాటిల్లకుండా దానికి బుద్ధి చెప్పే ధైర్యాన్ని నాకు ప్రసాదించండి ఏమే కార్యేషు దాసి ఇక్కడే ఉన్నాను కదా ఎందుకలా అరుస్తున్నారు నార్మోయ్ సింహాన్ని గర్జించొద్దంటానికి మొగోని నోరు ముయ్యమంటానికి నువ్వెవరివే ఏంటే నీ సిగ్గు చివడా ఈ కొప్పులు ఈ చీరలు ఈ అలంకరణ అంతే వెళ్ళు లోపలి వెళ్ళు డ్రెస్ వెరీ గుడ్ దాసి అంటే ఇలా ఉండాలి ఓకే ఇప్పుడు నువ్వు నాకు నచ్చవే ఇంకేం చేయాలి గారు మోయి నన్నే ప్రశ్నిస్తున్నావా లేదు షెల్ఫ్ లో కట్టలు పెట్టాను అవి తీసుకుని నాతో వచ్చాయి

సార్ అందులో కొత్తిమీర కట్టలు పెట్టారే సార్ కొత్తిమీర కట్టలేదు సార్ చూడండి సార్ నో బిజినెస్ నో థీన్ ఏమిటి సార్ ఇది ఎంతో కష్టపడి సెట్ చేసి మంచి పార్టీని తెచ్చాను ఎలా చేశారు సార్ మీరు సార్ ఏం సార్ ఇవి కొత్తవేరు కట్టాలు అతిల్ సార్ ఇక్కడికి ఎలా వచ్చే సార్ తెలుసు నా కార్యేషు దాసి చేసిన పని ఏమే కార్యేషు దాసి ఆగట్టు ఈ గట్టు గోదావరి గట్టు ఆ కట్ట ఈ కట్ట కొత్తిమీర కట్ట కొత్తిమీర ఏం వయసే నీ వయసు పీ సుశీల గారింట్లో

మా అక్క నేను చిత్రాలు మనవా నా ఇష్టం రా ఇప్పుడు ఇది నా దాసి నేను పోసుకుంటాను తీసుకుంటాను కానీ అది నాకు అక్కయ్య ఆ అక్కయ్య తమ్ముడుగా నీ ఆస్తికి వారసుడుగా నేను అడిగే హక్కు నాకు ఎప్పుడు ఉంటది నువ్వు నాకు వారసుడు ఏంట్రా ఇంకా నాకు పిల్లలు పుట్టరా ఏంటి ఇంకా నీకు పిల్లలు పుడతారా నాకు ఎవరుదా ఇప్పుడు ల్యాండ్ ఫోన్ కలిపెట్టిన కాలంలో పెళ్లి చేసుకున్నా ఇప్పుడు సెల్ ఫోన్ కాలంలో నీకు చిల్డ్రనా నీ ఎవరం ఎప్పుడు కచ్చక్ డిస్కనెక్ట్ రే నా ఫిజికల్ ఫిట్నెస్ గురించి మాట్లాడమంటే ఏంటండి మీకు ఎంత ఫిట్నెస్ ఉండి ఏ ప్రయోజనం మనకు పిల్లలు పుట్టారా బాధపడికే అక్కయ్య నేను అందుకే చెప్తున్నాను నాకు వయసు అయిపోకముందే నేను దత్త తీసుకొని బావను పెంచుకోమని చెప్పు నిన్ను నేను దత్త తీసుకోవడం ఏంట్రా యూరియా వేసిన ఎద్దులా పెరిగావు మా నాన్న తమ్ముళ్ళు ఉన్నావు సరే ఇట్స్ సాల్ రైట్ నేను కెమికల్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ పెడుతున్నాను ప్రస్తుతానికి ఒక పది లక్షల కొట్టు పది లక్షల పది కోట్లు ఇచ్చిన సాయంత్రానికి ప్లేట్ బిల్స్ కడుకుంటావు దరిద్రుడు ఏవండి ఏవండి నాకున్నది ఒకే ఒక తమ్ముడు మీ దగ్గర వందల కోట్లు పడి మూలుగుతున్నాయి నా తమ్ముడికి ఒక పది లక్షలు ఇవ్వండి చంపేస్తాను మీ ఇద్దరు అరిచి పెట్నేసరే పైసె వరుణ్ గెట్ అవుట్ ఇవ్వవా ఎవరు జల నేను చూస్తా ఏంటని ను చూసేది ఓ హాయ్ వరుణ్ హాయ్ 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 ఏంట్రా లేటు గర్ల్ ఫ్రెండ్ కి కథా ని చెప్పొచ్చేసరికి ఈ టైం అయిందిరా ఇంకా లేటని కూర్చో దర్ర్ మరో లార్జ్ దే హిస్ గిరిష్ అండ్ హిస్ బాలు ఈ రోజు మనకి మందు దాత అదేంటి నీ ముందు కూల్ డ్రింక్ ఉంది వాడు మందు కొట్టాడు ఏ గాంధీగారు వరసలే కాదురా ఆ కూర్చొని చెప్పనా ఓ కందమైన గుణవంతురాలే నమ్మని ప్రేమించి పెళ్లి చేసుకుని హనీమున్ కి ఫారిన్ వెళ్ళాలని వీడ ఆశయం హనీమున్ కి డ్రింక్ కి లింక్ ఏంటి ఆల్కహాల్ ఆసియా ని దూరం చేస్తున్న బ్రదర్ ఓ రే ఆశయం కోసం ఆల్కహాల్ ని దూరం చేసాం వెరీ గుడ్ బ్రదర్ థ్యాంక్ యూ నీ ఆశయం నెరవేరాలని కోరుకుంటూ నీ తరపున నేను డ్రింక్ చేస్తాను రెండో సారి చేసి పెట్టండి రా Oh ఎవరు నువ్వు ఏంటి వెతుకుతున్నావు అది నా చెల్లి గుళ్ళు తప్పిందండి అందుకే వెతుకుతున్నాను సర్లే వెళ్ళు థ్యాంక్స్